తెలుగు రాష్ట్రాల్లో నాలుగు వందల యాభైకి పైగా రోబోటిక్ సర్జరీలు సక్సెస్ఫుల్ గా చేసిన ఘనత మణిపాల్ హాస్పిటల్దే.
దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికలపై అందరి చర్చ. జమిలీ బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడంతో ఇక ఎన్నికలు పెట్టేస్తారని చాలామంది భావిస్తున్నారు. కానీ బిల్లు పెట్టినంత మాత్రాన ఎన్నికలకు లైన్ క్లియర్ అయినట్లేనా? ఒకవేళ ఎన్నికలు నిర్వహిస్తే ప్రస్తుతం అసెంబ్లీల కాలపరిమితి తగ్గుతుందా లేక పెరుగుతుందా? అసలు జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులో సాధ్యమేనా లేదంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో పెడతారా? మరి జమిలీ ఎన్నికలు ఏ పార్టీకి నష్టం, ఏ పార్టీకి లాభం? ఒకే దేశం ఒకే ఎన్నికపై కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చిన నివేదికను కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫారసుల ప్రకారం లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాల్సి ఉంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికల విషయం ప్రస్తుతానికి పక్కన పెట్టి లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలపైన తీసుకువచ్చిన బిల్లులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. దీనికి యాభై శాతం రాష్ట్రాల ఆమోదం తెలపవలసిన అవసరం లేదని చెబుతున్నారు. అయితే ఈ ప్రతిపాదనను ప్రతిపక్షాలు, ప్రాంతీయ పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలను కూడా ఒకేసారి నిర్వహించాలంటే రాజ్యాంగ సవరణతో పాటు యాభై శాతం రాష్ట్రాలు ఆమోదించవలసి వస్తుంది. ఈ జమిలీ ఎన్నికలకు దేశంలో ముప్పై రెండు పార్టీలు అనుకూలంగా ఉన్నాయి, పదిహేను పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. దీనివల్ల స్థానిక, ప్రాంతీయ అంశాలు పక్కకు పోయి జాతీయ అంశాలదే పైచేయి అవుతుందని ప్రాంతీయ పార్టీలు ఆందోళన చెందుతున్నాయి. ఈ నేపథ్యంలో జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాలపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికలపైన చర్చ జరుగుతున్న వేళ ఏపీ సీఎం chandrababu చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ అయ్యాయి. జమిలీ ఎన్నికలు రాబోతున్నాయని ఆయన చెప్పడంపైన చర్చ మొదలైంది. అయితే ఇందులో ఒక ట్విస్ట్ ఉంది. అది ఇప్పుడు వైసీపీలో కలకలం రేపుతుంది. కేంద్రం ప్రతిపాదించిన వన్ నేషన్ వన్ ఎలక్షన్కి తాము కూడా సపోర్ట్ చేశామన్న chandrababu వైసీపీ అనుకున్నట్లు జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులో రావని అన్నారు. అవి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తాయని క్లారిటీ ఇచ్చారు. జమిలీ ఎన్నికలపైన అవగాహన లేకపోవడం వల్లే వైసీపీ నేతలు ఏది పడితే అది మాట్లాడుతున్నారని అన్నారు. సీఎం chandrababu మాటల్ని తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు. ఇందుకు రెండు బలమైన కారణాలు ఉన్నాయి. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ కీలక పార్టీగా మారింది. అందువల్ల ఆ పార్టీ నిర్ణయాలకు ప్రధాని మోదీ ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నారు. అందువల్ల chandrababu కోరిక ప్రకారం రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జమిలీ ఎన్నికలను నిర్వహించినా ఆశ్చర్యమక్కర్లేదు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఏపీ అసెంబ్లీ ఎన్నికలతో పాటు లోక్సభ ఎన్నికలు కూడా ఒకేసారి జరిగాయి. మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఇలాంటి పరిస్థితి వస్తుందని chandrababu నమ్ముతున్నారు. కూటమి ప్రభుత్వం ఐదేళ్లు కొనసాగించాల్సిందేనని ఆయన పట్టుదలతో ఉన్నారు. అందువల్ల కూడా కేంద్రం రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జమిలీ ఎన్నికలు జరిపే ఛాన్స్ ఉంది.
జమిలి ఎన్నికలకు ఎన్నో సమస్యలు ఉంటాయి. వాటిని ఒక్కసారిగా అన్ని ప్రభుత్వాలను రద్దు చేసినా మళ్లీ ఎన్నికలు పెట్టడం ద్వారా సాధ్యం కాదనేది రాజకీయ విశ్లేషకుల మాట. మెల్లగా ఒకదాని తర్వాత ఒకటి పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆ సమయానికి అంతా పకడ్బందీగా అయ్యేలా ప్రణాళికలు రెడీ చేసుకుంటారు. మరోవైపు రెండు వేల ఇరవై తొమ్మిది మే నెలలో జరిగే పార్లమెంటు ఎన్నికలతో పాటే జమిలి ఎన్నికలు నిర్వహిస్తే అసెంబ్లీ కాలపరిమితి ఆరు నెలల పాటు పెరుగుతుంది. అలా కాకుండా యూపీ ఎన్నికలతో పాటే రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్లో నిర్వహిస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టమనే చెప్పాలి. ఒకవేళ ముందుగానే ఎన్నికలు నిర్వహిస్తే లోకల్ బాడీ ఎన్నికల తర్వాత వెంటనే అన్ని రాజకీయ పార్టీలు పూర్తిగా అసెంబ్లీ ఎన్నికల మూడ్లోకి వెళ్ళక తప్పదు. ఏదేమైనా ఈ జమిలి ఎన్నికల నిర్వహణ ఎన్నో చిక్కులు, సవాళ్లతో ముడిపడి ఉందన్నది వాస్తవం.
sumantv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.